మంత్రి నారా లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం జై తెలుగుదేశం జై తెలుగుదేశం బూత్ ఇన్ఛార్జీలందరూ చేతులు పైకి ఎత్తండి బూత్ ఓకే కింద నుంచి యూనిట్ పైకెత్తండి అమ్మా థ్యాంక్ యూ క్లస్టర్ మీరు చే పైకి పెట్టండి రెండు నిమిషాలు పెట్టండి అప్ప క్లస్టర్ ఓకే థ్యాంక్ యూ చేద్దంపచ్చ గ్రామ పార్టీ అధ్యక్షులు ఓకే థ్యాంక్ యూ మండల పార్టీ అధ్యక్ష మీరు ఒకరు ఇద్దరు ముగ్గురు థ్యాంక్ యూ థ్యాంక్ ఈరోజు మనందరం కలిసికట్టుగా పోరాడి ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు జరిగిన విధంగా చరిత్ర తిరిగి రాశాం ఎవరు ఊహించలేదు నూట డెబ్బై ఐదు స్థానాలకి తొంభై నాలుగు శాతం సీట్లు మనం కైసం చేసుకుని నూట అరవై నాలుగు స్థానాలు గెలుస్తామని అది సాధించాం నాలుగోసారి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కూడా చేస్తాం జరిగింది బాబు గారు ఇప్పుడు పదే పదే ఒక మాట అంటున్నారు నైన్టీ ఫైవ్ సిబిఎన్ అని అంటే తొంభై ఐదులో ఎట్లయితే నేను చేశానో కార్యకర్తలు పార్టీ ఎట్లయితే అయిందో అది మీరు చేయాలి నేను పని చేయాలని పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తాం జరిగింది మీరు ఈరోజు పార్టీలో చూస్తే ఒక మార్పు వచ్చింది చాలా మంది పెద్దలు యువకులకి అవకాశాలు ఇస్తాం జరిగింది లాంటి యువకులకి పంతొమ్మిది వందల తొంభై ఐదు సిబిఐని ఏంటో మాకు తెలియదు నేను ఫోన్ చేసి కనుక్కున్నా అశోక్ గజపతి రాజు గారు లాంటి పెద్దవాళ్ళతో మాట్లాడా వాళ్ళందరితో మాట్లాడిందని కూడా అర్థమైంది పార్టీలో ఒక మార్పు రావాలది సాధించాలంటే ఆ మార్పే కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అధినేతలు గ్రామ పార్టీ అధ్యక్షుడు మండల పార్టీ అధ్యక్షుడు నియోజకవర్గ ఇన్చార్జ్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అందరూ కూడా అహర్నెస్ కార్యకర్తలకు అందుబాటులో ఉండాలా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలా మీరందరూ ఒక్కసారి కానీ చూస్తే ప్రతి వారం వెడ్నెస్డే నాడు కంపల్సరీ ఇన్ఛార్జీలు శాసన శాసనసభ్యులు కానీ అంటే తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు కంపల్సరీగా కార్యకర్తల్ని కలవాలి మన వాళ్ళ మనోభావాలు తెలుసుకోవాలి అది పరిష్కరించాలని చాలా స్పష్టంగా చెప్పాం నేను పాదయాత్ర చేసినప్పుడు కూడా మీకు ఒక హామీ ఇచ్చా నేను తిరిగి నియోజకవర్గానికి ఎప్పటి వచ్చినప్పుడు ముందల ఉత్తమ కార్యకర్తలు కలుస్తా దాని తర్వాత కార్యకర్తలు సమావేశం పెట్టుకుంటా అది అయిన తర్వాతనే ప్రభుత్వ కార్యక్రమాలకు వెళ్తానని చెప్పిన ఆనాడు ఇచ్చిన హామీ మేరకు ఈ రోజు మీ ముందలు నేను ఉంచుకుంటున్నా అరే ఈరోజు మనకి సెల్యూట్ కొడుతున్నారంటే దానికి కారణం ఏంటి ఐదు సంవత్సరాలు మనం చేసిన త్యాగాలు మనం చేసిన పోరాటం ఆ రోజు ఇదే సెల్యూట్ కొట్టే వాళ్ళు లాఠీ పట్టుకుని ఇబ్బంది పెట్టారు మన ఇంటికి తాడు కట్టారు ఆ తాడులు తెంచుకుని బయటకు వచ్చి విరోచితంగా మనందరం పోరాడం అందుకే చెప్పిన ఆనాడే చెప్పిన ఇక్కడి నుంచే మొదలు పెడతాను ఆ కార్యక్రమాన్ని కార్యకర్తల్ని కలిసిన తర్వాతనే ఏ కార్యక్రమం నేను చేయబడతాను కేవలం నేనే కాదు ఈరోజు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ప్రభుత్వ కార్యక్రమం అయిన వెంటనే ఇమ్మీడియట్ గా కార్యకర్తలు సమావేశాలు పెట్టుకుంటున్నారు కార్యకర్తలతో చర్చిస్తున్నారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్న తర్వాతనే ఆ నియోజకవర్గం వదిలి వేరే నియోజకవర్గానికి ప్రయాణం చేస్తున్నాను పెద్దలు ఈరోజు అన్నారు ఎనభై మూడు రోజుల్లో కోటి సభ్యత్వాలు సాధించామని సాధించింది నేను కాదు కార్యకర్త మీరు మీరు పడిన కష్టం పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా ముందుకెళ్లి పర్వాలేదు చేయాలని అహర్నిశలు కష్టపడి ఒక రికార్డులు సృష్టించారు అందుకే చెప్పే ఆయుర్వేద దినోత్సవం రికార్డులు సృష్టించాలన్నా తిరిగి రాయాలన్నా ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమే మొన్న ఢిల్లీకి వెళ్ళా ఇంకొక ప్రాంతీయ పార్టీ నాయకుల్ని కలిసా ఆ పార్టీకి చెందిన ఒక ఎంపీ గారి పుట్టినరోజు మన లావు కృష్ణ గారు ఒక చిన్న డిన్నర్ పెడితే అక్కడికి వెళ్ళా వాళ్ళందరూ అడిగారు మేము ఐదు లక్షల సభ్యత్వం చేసేదానికే చచ్చిపోతున్నాం కోటి సభ్యత్వం ఎట్ట చేసేవారా భయ్యా అని నన్ను అడిగారు అప్పుడు వాళ్ళు చెప్పి అది మా రక్తంలో ఉంది స్వామి అందగారి దగ్గర నుంచి బాబు గారి వరకు ప్రతి రెండు సంవత్సరాలు సభ్యత్వాలు చేయాలా కమిటీలు వేయాలా పని చేయాలని మాకు నిరంతరాలు ఎక్కిచ్చారు మా పార్టీలో ఉల్టా ప్రాబ్లం సభ్యత్వం చెబితే నన్ను తిడతారా భయ్ అది మా పార్టీ తెలుగుదేశం పార్టీ గొప్పతనం అని ఆయన చెప్తాం జరిగింది రెండు వేల పద్నాలుగు మంది రెండు వేల పద్నాలుగు మహానాడులో కార్యకర్తల సంక్షేమం కోసం ఒక సంక్షేమ విభాగం ఉండాలి కార్యకర్తలకు అండగా నిలబడాలి దాని ముందర అనేక ఇబ్బందులు మనం ఎదుర్కొన్నాం మీరు కానీ ఒక్కసారి చూస్తే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మన కార్యకర్తలు ఎట్లా చంపారు మనం అందరం చూసాం అనంతపూర్ జిల్లాలో సొంత బిడ్డల ముందల ఒక కార్యకర్తను నరికేశారు ఆనాటి కాంగ్రెస్ పాలకులు చంద్రబాబు నాయుడు గారు ఆనాడే ఆ పిల్లల్ని దత్తకు తీసుకుని అద్భుతంగా చదివించి ఈ రోజు అదే పిల్లలు ఒక డెలాయిట్ లో ఒకరు ఐబిఎం లో పనిచేసే స్థాయికి తీసుకొచ్చారు అది చూసి రెండు వేల పద్నాలుగు మహానాడులో కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేక విభాగం ఉండాలి కార్యకర్తలను ఆదుకోవాలని రూపొందించాం అందుకే మొన్నటి వరకు ప్రమాద బీమా అందించాం భారతదేశ చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలు కార్యకర్తల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ ఇంకా చేయాలి అందుకే ఈసారి సభ్యత్వం వచ్చినప్పుడు కంపల్సరీ ప్రమాద బీమా పెంచాలని నిర్ణయం తీసుకుని పెంచడం కూడా జరిగింది ఇంకో పక్కన కార్యకర్తలు వాళ్ళ సొంతకాలపై నిలబడాలి కార్యకర్తలకి స్వయం ఉపాధి ఉండాలనేది పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తాం జరిగి పంతొమ్మిది వందల తొంభై రెండులో చంద్రబాబు నాయుడు చిన్న ఇత్తనం వేశారు ఆ ఇత్తనం పేరు హెరిటేజ్ మొదటి సంవత్సరంలో ముప్పై లక్షల రూపాయలు టర్న్ ఓవర్ కంపెనీ గత మూడున్నర దశాబ్దాలుగా పద్ధతి ప్రకారం నడిపించారు కనుకనే ఈ రోజు మేము సొంతకాలపై నిలబడగలుగుతున్నాం మా ఖర్చుల కోసం రాజకీయాలపై నిలబడాల్సిన అవసరం మాకు లేదు కానీ దానికి కారణం ఆనాడు మూడున్నర దశాబ్దాల క్రితం చంద్రబాబు నాయుడు గారు వేసిన ఒక ఇత్తనం ఇట్లా కార్యకర్తలకి స్వయం ఉపాధి కల్పించాలనేది చంద్రబాబు నాయుడు గారు లక్ష్యంగా పెట్టుకున్నారు ఇప్పుడు మీరు చూస్తే కుటుంబ సాధికార సారథులు మనం వేసుకుంటున్నాం కేఎస్ఎస్ ప్రతి అరవై ఓటర్లకి ఒకరిని పెట్టుకోవాలి ఒక ఆడ ఒక మగ ఇద్దరు ఇద్దరు అగ్రి అగ్రీడ్ మంది ఇదే కదా బాబుగారు నాదిదే నాది ఇద్దరిని పెట్టుకోవాలి దాని తర్వాత మీరు బూత్ కమిటీలు వేయాలి యూనిట్ కమిటీలు వేయాలి క్లస్టర్ కమిటీలు వేయాలి గ్రామ పార్టీ మండల పార్టీ నియమించుకోవాలి నియోజకవర్గ కమిటీలన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ కడప మహానాడులో మనమందరం కలవాలి దాని తర్వాత రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా నది నియామకం ఉంటుంది దాని తర్వాత జాతీయ అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారి నియామకం ఉంటుంది అదైన తర్వాత రాష్ట్ర కమిటీలు కేంద్ర కమిటీలు మనం ఏర్పాటు చేసుకుంటాం జరిగి మొన్న ఆవిర్భావ దినోత్సవపు నేను చెప్పాను అందరికీ నేను జగన్మోహన్ రెడ్డి గారితో ఎంత పోరాడానో దానికన్నా ఎక్కువ పార్టీలో నేను పోరాడానో పోరాడుతూనే ఉంటున్నాను అని చెప్పాను ఇది మళ్ళీ మీ అందరు చెప్తున్నారంటే మన పార్టీకి ఉన్న అతిపెద్ద జబ్బు ఒకటి ఉందండి అదేంటో తెలుసా అలక ఏంటది అలక పైకి పిల్లలేదని అలుగుతాం కాఫీ టీ ఇవ్వలేదని అలుగుతాం పేపర్ ఇవ్వలేదని అలుగుతాం కానీ అదే పని చేయమంటే పరిగెత్తుకుంటే వెళ్ళి పని చేస్తాం నేనా కరెక్ట్గా చెప్పండి దానికి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి రండి మనందరం ఒక కుటుంబం ఇంత పెద్ద కుటుంబం అన్నప్పుడు సమస్యలు ఉండకుండా పోతే ఇప్పుడు మన ఇంట్లో నేను ఒక్కడినే నాకు ఉండేది ఒక్కడే అంటే ఐదుగుర ఐదుగురం ఐదు ఆలోచనలు ఉంటాయి కంపల్సరీ నెలకు ఒకసారి మేము కూర్చుంటాం అన్ని మాడతాం దేవచ్చి కూడా కూర్చోవాల్సింది ఆప్షన్ లేదా ఎందుకంటే చిన్న చిన్న మనస్పద్యులు ఉంటాయి కుటుంబం ఉన్నప్పుడు ఉంటాయి అందరం మాడుకోవాలి అందుకే ఇక్కడున్న నాయకుల్ని కార్యకర్తలు అందరినీ ఒకటి విషయం కోరుతున్నా అలకకి ఫుల్ స్టాప్ పెట్టండి ముందల మనం నమ్ముకుని దానికోసం పోరాడాలి తిరగాలి లోకేష్ నిలదీయాలి అవసరం అవుతాయి కొల్లు రవీంద్ర అడగాలి మన పన్ను కోసం ఏంటంటే ఇన్ఛార్జ్ జరగాలి ఎందుకే మా పన్ను అవ్వలేదని అడగాలి అంతేగాని ఇంటికెళ్ళి పొడుకునేది ఆప్షన్ కాదు ఎవరిన గాని ఇంటికెళ్ళి పొడుకుంటే కర్ర పట్టుకుని వస్తారు అది సో అలక్కకి ఫుల్ స్టాప్ పెట్టాడు మన నియోజకవర్గం వచ్చేలా ఒక ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి ఆనాడు చివరిలో ఒక నిర్ణయం తీసుకుని కూటమిలో భాగంగా ఈ సీటు మన సీటు జనసేన పార్టీకి కూటమి ధర్మంలో జరిగింది మొన్న ఎన్నికల్లో మూడు పార్టీలు కలిసికట్టుగా కట్టుగా పోరాడినాయి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఆనాడు మూడు నాయకులు ముగ్గురు అంటే మోడీ గారు బాబు గారు అన్న కలిసి ప్రతిపక్ష ఓటు చీలకూడదు ఇప్పటికీ రాష్ట్రం ప్రజలు చాలా నష్టపోయారు అందుకే అందరం ఒక తాటిపైకి వచ్చి కలిసి కట్టుగా పోరాడి మనం గెలుచుకుంటామని అని చెప్పారు అందుకే యాభై ఎనిమిది శాతం ఓట్లు కూటమికి వచ్చింది వైకాపాకి ముప్పై తొమ్మిది శాతం ఓట్లకి పడిపోయింది దాంట్లో మన సీట్ కూటమికి సమస్యలు ఉంటాయి చిన్న కుటుంబం అన్నప్పుడు సమస్యలు ఉంటాయని చెప్పారు కూటమిలో చిన్న చిన్న ఉంటాయి ఇష్యూలు ఫీల్డ్ ఎస్టెంట్ ఇష్యూ అవ్వచ్చు రేషన్ దుకాణం ఇష్యూ అవ్వచ్చు లేంటే లోకల్ ఇష్యూస్ కావచ్చు మిమ్మల్ని కలిసే ముందలు ఉత్తమ కార్యకర్తలను కలిసా వాళ్ళందరికీ ఒకటే చెప్పా ప్రతి వెన్స్డే ఇన్ఛార్జ్ గారు అందుబాటులో ఉండాలి ఆయన కలవాలి లోకల్గా ఏం ఇష్యూలు వచ్చినా కంపల్సరీగా వెళ్ళి ఎమ్మెల్యే గారిని కలవాలి ఎమ్మెల్యే గారితో మాట్లాడాలి దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది రెండోది రెండోది పార్టీలు రెండు పార్టీల మధ్యన చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా వస్తే పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు జోనల్ కోఆర్డినేటర్ ఉన్నారు చివరికి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఉన్నారు వాళ్ళకి నేను బాధ్యత పెట్టా ఆ సమస్యలు పరిష్కరించడానికి అధికారులకు సంబంధించిన విషయం ఏమైనా ఉంటే ఇన్ఛార్జ్ మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు ఉన్నారు పదిహేను రోజులకు ఒకసారి వస్తారు రెండు రోజులు ఈ జిల్లాలో ఉంటారు మీ సమస్యల పరిష్కారం కాంది పరిష్కారం కాని ఏమని ఉంటే ఇన్చార్జ్ మంత్రి గారిని కూడా కలవాలని కార్యకర్తలందరినీ నేను కోరుతాం జరుగుతున్నా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా పార్టీలో యువరత్నం వచ్చింది యువరత్ని గట్టుకో జూన్ నుంచి ట్రైనింగ్ ఉంటుందిరా అందరికీ ట్రైనింగ్ ఉంటుంది ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా అందరి కాగితాలు పెట్టుకొచ్చి నాకు ఇస్తున్నారు అందరి కాగితాలు తీసుకొచ్చి నాకు ఇస్తున్నారు అది రెడీగా ఉన్నాడు నేనేమన్నానంటే నేనేమన్నానంటే గ్రామ సమ గ్రామంలో ఉన్న సమస్యలు ఏమంటే మనం మళ్ళీ మాట్లాడాలి అధికారులతో మాట్లాడాలి మండల పార్టీ కూర్చోవాలి పిలిపించాలి ఆ సమస్య పరిష్కరించాలి అది పోయింది అది పోయింది దానికి ఎందుకు పోయింది కూడా నేను చెప్తా గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేలు ఏం పీకలేదురా భయ్ వాళ్ళు చెప్తే ఈయనే నాదుడు లేడు ఏదో లోకల్గా అన్నీ చేసుకోండి అసలు మా దగ్గరికి రావద్దని చెప్పారు ప్రజలకు ఈ రోజు ఎప్పుడైతే తప్పు తలుపులు తెరిసా సునామీకి వచ్చి మన పని పడుతున్నాం నిన్న రాత్రి పదకొండున్నరకి నేను విశాఖపట్నం పార్టీ హౌస్కి వెళ్ళి అక్కడనే పూడుకుంటాను ఎప్పుడు వచ్చినా విశాఖ పార్టీ హాఫీస్ లో పూడుకుంటాను పార్టీ హౌస్కి వెళ్తే సుమారుగా రెండు వందల మంది రెడీగా ఉన్నారు బా లెవెన్ థర్టీకి పదకొండున్నర రాత్రికి అంతమంది రెడీగా ఉన్నారు మన కోసం అంటే కలవాడే వాళ్ళ సమస్య తెలియజేయాలి సమస్యలు పరిష్కరించే అధికారం కార్యకర్తలకి ఉంది నేను చాలా స్పష్టంగా చెప్తున్నా విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ చట్టపరంగా ఏమి చేయాల్సి ఉందో వాళ్ళు చేయాల్సిందే ఇంక్లూడింగ్ పోలీస్ సోదరులతో సహా ఇది చాలా స్పష్టంగా నేను ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా చెప్తాం జరిగింది ఈరోజు మంత్రి గారు నేను కోరుతం జరిగింది డిస్కస్ చేశాం అది అధికారులకి నేను చెప్తాను ఈ సభా ముఖ్య కార్యకర్తలకి నాయకులు నేను తెలుపుతున్నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కబ్జాదారులు కావడం కొట్టం మనం ప్రజల కోసం సేవ చేసాంకొచ్చాం ఇప్పుడే పల్లన్న అన్నారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారి సిద్ధాంతాలు మనకున్నాయి ఇప్పుడు కూడా ఆ సిద్ధాంతాల పరంగా మనం అందరం నడవాలి తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అగ్రస్థానాలు ఉండాలనేది మన లక్ష్యం అన్ని రాష్ట్రాల కన్నా అన్ని రంగాలు ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ ఉండాలి తెలుగులు నెంబర్ వన్ ఉండాలనేది మన లక్ష్యం దానికి మనందరం కష్టపడాలి కలిసిగట్టుగా పని చేయాలి రెండవది కష్టకాలాలు మనం మర్చిపోకూడదండి కష్టకాలాలు మర్చిపోకూడదు ఈరోజు రోజు ఎస్పీ గారు వస్తే నేను చెప్పా తొంభై శాతం ఈ పోలీస్ సిబ్బందిని తీసుకుని వెళ్ళండి సార్ మాకు ఇంతమంది అవసరం లేదు మా కార్యకర్తలు ఏం చేయరు వాళ్ళని కలిసి దానికే వస్తున్నారని ఇదే పోలీస్ సోదరులు గతంలో మన ఇంటి నుంచి బయటికి రావాలంటే మన గేట్కి తాడు కట్టారు చంద్రబాబు నాయుడు గారు ప్రజల సమస్యలపైన పోరాడడానికి వస్తే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానిలేదు రామ్ తీర్థానికి అంటే రాముడు తల నరికేస్తే తీస్తే ఏకంగా ఆనాడు రామ్ తీర్థానికి వెళ్ళాలంటే స్వయంగా ఎస్పీనే టిప్పర్లు పెట్టారండి అడ్డంగా రోడ్లపై టిప్పర్లు పెట్టి బాబుగారిని ఇబ్బంది పెట్టారు ఒకడు పెద్ద పోర్టుగాడు అనుకున్నాడు పైకి వెళ్ళి కిందికి వస్తుంటే ఎదురలేదని ట్రై చేశాడు కోర్స్ అతనికి ఇప్పుడు అడ్రస్ లేదు రాజీనామా చేసి పారిపోయాడు అనుకోండి అని ఎవరో మీకు తెలుసు అనుకుంటా అర్థమైందా రాజా సో ఇట్లా ఏంటంటే కష్టకాలాలు మర్చిపోకూడదు యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు బంధించారండి ఈ రోజు కూడా బాధనాలో ఉంది మర్చిపోలేదు మళ్ళీ కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగితే ఎస్పీలు అందరూ వచ్చారు నాకు మొదటిగా వచ్చింది కోపం వచ్చింది అంటే ఇదే కాకి డ్రెస్ కదా మన ఆపింది ఇదే కాకి డ్రెస్ కదా పాదయాత్ర చేస్తే స్టూల్ లాక్కున్నారు మైక్ లాక్కున్నారు మా కుర్రల్ని కొట్టారు సో మంచి రోజులు వచ్చినాయని కష్టకాలాలు మనం మర్చిపోకూడదు మంచు బద్దలు ఉండొచ్చు చిన్న చిన్న సమస్యలు మనలో ఉండొచ్చు ఒక్కొక్కరికి డిఫరెన్స్ ఉండొచ్చు కానీ కలిసికట్టుగా పోరాడపోతే గతంలో ఎలాంటి పరిస్థితి వచ్చిందో అదే పరిస్థితి మనం రావచ్చు అది మనం మర్చిపోకూడదు ఇది గుర్తుపెట్టుకోవాలి సమస్యలు ఉన్నాయి కాదని నేను అనట్లు ఇప్పుడే ఇన్ఛార్జ్ గారు చెప్పారు కూటమి ధర్మం అందరూ పాటించాలని నేను కోరారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు పల్లా శ్రీనన్న నాయకత్వంలో కమిటీ పనిచేస్తుంది పల్లన్న నాయకత్వంలో మన నియోజకవర్గంలోనే కాదు అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ధర్మం పాటించే బాధ్యత మేము తీసుకుంటాం అది సాధించాలంటే మీరు కూడా ఎమ్మెల్యే గారితో కూర్చుని ప్రతివారం కూర్చోవాలి ఇప్పుడు నేనున్న మంగళగిరి నుంచి గెలిచారు గెలిచిన తర్వాత నేను వదల్లా జనసేన ఇన్ఛార్జ్ గారు ఉంటారు వారానికి ఒకసారో పదిహేను రోజుకు ఒకసారి మేము కలుస్తాం కూర్చుంటాం ఆయనకైనా ఇష్యూస్ ఉంటే చెప్తాడు నేను మా ఆడతా ఆయన మాడతారు నేనన్నా ఆయన కన్విన్స్ చేస్తా ఆయన నన్ను కన్విన్స్ చేస్తారు ఒకవేళ ఇద్దరం కన్విన్స్ కాబట్టి అన్నా మళ్ళీ ఒక వారం తర్వాత కూర్చుందాం వివరాలు ఇవ్వండి అని చెప్తాను మళ్ళీ వారం తర్వాత కూర్చుంటాం అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు కొంతమంది ఉంటారు వాళ్ళతో నేను అంటే ఒక మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను ఇంత టైం ఇచ్చి కూర్చుంటున్నాను ఇన్ఛార్జ్ గారి పైన బాధ్యత ఉంది ఇప్పుడున్న ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడతాను దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు అబ్సల్యూట్గా గా దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు మనందరం కల్ కలిసికట్టుగా కష్టపడి పోరాడం కనుకనే ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది శాసనసభ్యులు గెలిచారు ఆ మిత్రధర్మం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సభా కార్యకర్తలందరికీ నేను తెలుస్తున్నా ప్రతి వెన్స్డే మీరు మీటింగ్ పెట్టుకోవాలి కూర్చోండి గురుగారు ప్రతి వెన్స్డే మీరు మీటింగ్ పెట్టుకోవాలి మీ పైన కూడా బాధ్యత ఉంది కార్యకర్తలు అందరినీ కలవాలి మీరు మాట్లాడాలి ఇన్ఛార్జ్ గారు అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారితో కూడా మీరు డిస్కస్ చేయాలి ప్రతి వెన్స్డే కార్యకర్తలతో పెట్టుకుంటే తరచుగా కూర్చోండి ఎమ్మెల్యే గారితో కూర్చోండి సమస్యలు పరిష్కరించుకోండి అవని పక్షంలో కొల్లు రవెన్ ఉన్నారు గవర్నమెంట్ రిలేటెడ్ విషయాలు అదేవిధంగా ఇక్కడ పల్లా శ్రీనన్ ఉన్నారు సత్యన్ ఉన్నారు పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు ఉన్నారు పార్టీకి సంబంధించిన విషయాలు ఏమంటే కలిసి గట్టుగా మనం పరిష్కరించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా అనా మీ అందరూ ఒకటి చెప్తున్నా తిట్టుకుందాం కొట్టుకుందాం కానీ విరాకులు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అవుట్ ఆఫ్ క్వశ్చన్ తిట్టుకుందాం కొట్టుకున్నావురా రాబాయ్ అరే రోజు నేనే పోరాడతా కదా పార్టీలో రోజుకు చిన్న యుద్ధం చేస్తా ఉంటా సంస్కరణలు తీసుకురావాలనేది కదా నా తాపత్రయం మన పార్టీ ఆదిర్బాద్ దినోత్సవం మళ్ళీ చెప్పా గతంలో ప్రతిపాదన పెట్టా మూడు టర్ములకన్నా ఒకే పదవిలో ఒక వ్యక్తి ఉంటే అతని ప్రమోషన్ అని ఇవ్వండి లేదంటే డిమోషన్ అని ఇవ్వండి లేదంటే ఒక టర్మ్ బ్రేక్ ఇవ్వండి ఎందుకంటే యువ రక్తం పార్టీలో నిరంతరం పారాలి నేను నేను ఈరోజు వచ్చానని కాదు నిరంతరం యువ రక్తం నా లక్ష్యం ఒకటే ఒక గ్రామ పార్టీ అధ్యక్షుడు పాలిట్ బ్యూరో రూమ్లో కూర్చోవాలి ఒక మండల్ పార్టీ అధ్యక్షుడు రాజ్యసభ సభ్యుడు ఎందుకు అవ్వకూడదు అనేది నా లక్ష్యం చేయాలి అవకాశాలు వస్తాయి గతంలో మీరు చూస్తే పార్టీ గొప్ప తెలుగుదేశం పార్టీ గొప్పతనం అదే మీరు ఎంతో మంది సభ్యులు చూడండి వేదికమైన మమ్మల్ అందరూ ఒక్కసారి చూడండి అన్ని వాళ్ళు ఉన్నాం అమ్మ ఉంది అమ్మ ఉంది కొల్లన్నా వాళ్ళ కుటుంబం తరతరాలుగా పార్టీ కోసం కష్టపడ్డారు నిలబడ్డారు ఇట్లా అందరూ ఉన్నారు నాగ జగదీష్ గారు ఉన్నారు ఇక్కడ మండల పార్టీ అధ్యక్షుడు ఉన్న వ్యక్తిని బాబు గారు లేదు పట్టుబట్టి ఎమ్మెల్సీ ఇచ్చారు అదే పట్టు అయినా వైకాపా వాళ్ళు నాపైన పైన కౌన్సిల్లో దాడి చేయాలనుకున్నప్పుడు నిలబడ్డాడు ఆనాడు బీద రవి గారు కానీ బీటెక్ రవి గారు కానీ ఒక మంత్రి గారిని కూడా గట్టిగా తన్నారండి కౌన్సిల్లో అది బయటికి రాలా వాళ్ళు చెప్పుకోలేకపోయారు అంతే చెప్పుకుంటే పరుగు పోతుందని బాబుగారు ఒక్క మాట చెప్తే కౌన్సిల్ అందరం అదే మాట మీద నిలబడ్డాం దానికి కారణం పార్టీకి ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళే గుర్తించం చలపత్ర్రావు గారు కూడా ఇక్కడ గురువుగారు ఇక్కడనే ఉన్నారు ఆయన కూడా ఆనాడు ఉండే ఎన్న ఆయన గంటలు గంటలు పోరాడాను ఆయన వయసుకి ఎంత అరసారు తెలుసా రోజు పెద్దయినా నిలబడ్డాడు ఓపిక ఫరూక్ అన్న వెళ్ళ నిలబడ్డాడండి ఒక వ్యక్తి నాపైన దాడి వస్తే గట్టిగా ముందలకెళ్లి పోరాడింది బుద్ధన నాగ జగదీష్ గారు రెండోసారి ఈ నెల ఆయన కొట్టబోతే ఈయన పట్టుకున్నా ఈయన దొరుకుతాడా రెండు చేతులు సరిపోలేదురా బై ఎందుకు చెప్తున్నానంటే ఒక స్ఫూర్తి అందరం పడ్డాం అందరం పోరాడం కౌన్సిల్లో కూడా అదే పోరాటం పార్టీని కాపాడి సో పార్టీ తెలుగుదేశం పార్టీలో గొప్పతనం అదే నేను ఇక్కడున్న కార్యకర్తలు అందరినీ ఒక విషయం కోరుతున్నా మా చుట్టూ మీరు తిరిగితే పదవులు రావు రవి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వేదికమైన ఎవరి చుట్టూ తిరిగినా మీకు పదవులు రావు చంద్రబాబు నాయుడు గారు సింపుల్గా మీ సభ్యత్వ నంబర్ కొడితే మీ చరిత్రంతో వస్తుంది బాబుషూరి భవిష్యత్ గ్యారెంటీ ఎవరు బాగా చేశారు సభ్యత్వం ఎవరు బాగా చేశారు ఎవరు బూత్ లో ఎంత మెజారిటీ వచ్చింది ఎంతవరకు కార్యక్రమాలు చేశారు అనేది చాలా సులభంగా చంద్రబాబు నాయుడు గారు తెలిసే పరిస్థితి ఈ రోజు నామినేటెడ్ పదవులు నేను కేవలం వేదికమన్న వేదిక మేమందరం కూడా కేవలం ప్రతిపాదించగలుగుతాం ఒక ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు మీ సభ్యత్వ నంబర్ ఎంటర్ చేస్తాం ఒక ఐదు ప్రశ్నలు అడుగుతారు మీ గురించి అది ఎంటర్ చేసి సబ్మిట్ అంతే ప్రతి పదవి ప్రతి డైరెక్టర్ పోస్ట్ స్వయంగా చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేస్తున్నారు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు ఎందుకంటే నిజంగా కష్టపడిన కార్యకర్తలు ఎవరైతే కష్టకాలలో పార్టీకి అందగా నిలబడ్డారు పార్టీ పిలిపించిన ప్రతి కార్యక్రమం బాగా చేశారో వాళ్ళని గుర్తించాలనేది బాబు గారి కోరిక ఇక్కడ సుమారుగా అరవై మంది ఉత్తమ కార్యకర్తలను కలిసిన అంటే మిగతా పైన మీ పైన ప్రెషర్ మొదలైంది స్వామి మీరు తిరగాలి జూన్ నుంచి ప్రతి మూడు నెలలకు ప్రోగ్రాం ఇస్తాం మూడు నెలలు ఇచ్చిన ప్రోగ్రామ్స్ సక్రమంగా నిర్వహించాలి టెక్నాలజీ వాడాలి తప్పదు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది సినిమాలకి వాడతాం సరుకులు కావాలంటే వాడతాం ట్యాక్సీ కావాలంటే వాడతాం పార్టీ చేయమంటే వాడు వాడు తాతయ్య మీదే లేదా మీకు బాగా ట్రైనింగ్ ఇవ్వాలి రవి ఫుల్గా ట్రైనింగ్ ఇవ్వాలి సో స్మార్ట్ ఫోన్లు పెట్టుకున్నాం టెక్నాలజీతో అనుసంధానమే పనిచేస్తే మీరు చేసింది పార్టీకి తెలుస్తుంది ఈరోజు ఉత్తమ కార్యకర్తలను ఎట్లా గుర్తించగలుగుతున్నారు ఎవరైతే పనిచేశారు తెలుస్తుంది మన టీడీపీలు ఎవరు చేశారు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ఎవరు చేశారు సభ్యత్వాలు ఎవరు బాగా చేస్తారో రెఫరల్ రెఫరల్ కోడ్ ద్వారా ఎవరు బాగా చేస్తారో తెలుసుకుని గుర్తిస్తాం జరుగుతుంది దయచేసి ఇది అన్ని గమనించాలని కార్యకర్తలు అందరిని కోరుకుంటూ ఇప్పటికీ నేను చాలా ఎక్కువ మాట్లాడా ఇది ఇంట్రాక్టివ్ సెషన్ కానీ ఇంట్రాక్టివ్ సెషన్ ప్రారంభించే ముందల కార్యకర్తలు అందరినీ కోరేది ఒకటే ఇంట్రాక్టివ్ సెషన్ రికార్డింగ్లు కాదు ఎందుకంటే మనం మంచి విప్పి మాట్లాడుకోవాలనుకున్నప్పుడు కొన్ని విషయాలు వాస్తవాలు నేను తెలుసుకోవాలనుకున్నప్పుడు బయట ప్రపంచానికి అది ట్రోల్ చేసే అవకాశం ఉంటుంది సో అందుకే ఎవరికైనా ఫోన్లు ఉంటే అది మీ జోబులో పెట్టుకోండి పొరపాటున మెసేజ్ చూసినా కూడా బయటకు తీసుకుని మీ ఫోన్ తీసుకుని అది అమ్మేసి ఆ డబ్బులు కార్యకర్తల సంక్షేమం ఇది ఖర్చు పెడతాం ఒప్పుకుంటున్నారు అందరూ ఓకే సో ఇప్పుడు ఇంటే ముఖాముఖి కార్యక్రమం ఇంట్రాక్షన్ కార్యక్రమం ప్రారంభించవలసిందిగా పెద్దలు నేను కోరుతున్నాను ఇంకా నువ్వు ఆపేయచ్చు నువ్వు దిగేవచ్చు థ్యాంక్ యూ